Chandrababu నాయుడు గారి ఆలోచన, ఆయన విజన్ అంతా చాలా హై లెవెల్గా ఉంటుంది. ఇప్పుడు పరిశ్రమలు వస్తేనే, పారిశ్రామిక వేత్తలు వస్తేనే ఆంధ్రప్రదేశ్లో సంపద సృష్టి సాధ్యమవుతుంది అంటున్నారు. అంటే రైతులు పంటలు పండిస్తున్న భూములు, పొలాలు తీసేసుకొని అందులో పరిశ్రమలు, ఫ్యాక్టరీలు పెట్టేస్తే పారిశ్రామికవేత్తల ద్వారా వచ్చే ఆదాయం, వాళ్ళు ఇచ్చే డబ్బు, వాళ్ళు ఇచ్చే వాళ్ళు కల్పించే ఉపాధన, ఇదంతా కూడా ఒక రకంగా ఆయన సంపద సృష్టి కోసం ఎంచుకున్న మార్గం సక్సెస్ అయినట్టే అది కనుక జరిగితే అనేది ప్రధానంగా Chandrababu నాయుడు గారి ఆలోచన. అయితే ఇప్పుడు కొంతమంది చెప్తున్నది ఏంటి అంటే, బాబు గారిని ప్రశ్నిస్తున్నది, సంపద సృష్టి అంటే రైతులు ఉండరా? రైతులు పండించే పంటల ద్వారా సంపద సృష్టి రాదా? రైతులు ఇప్పుడు రైతు అన్నదాత అని ఎందుకంటారు? వాళ్ళు పండించింది మనం తింటాం. ఇప్పుడు మనం ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు కూడబెట్టుకున్నా, ఎన్ని పరిశ్రమల్లో పనిచేసినా, ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చినా మనం సంపాదించింది గుప్పెడు మెతుకులు తింటాం. కానీ ఈరోజు పది రూపాయలు సంపాదించాం, రేపు వంద రూపాయలు సంపాదించామని చెప్పి ఒక పది గుప్పెళ్ళు ఒకేసారి నోట్లో కుక్కుకొని తినలేం కదా, ఎంతైనా అంతే తింటాం. అలాగే సామాన్యుడు కూడా ఇప్పుడు పరిశ్రమలు వచ్చినా ఏమొచ్చినా రైతు అనేవాడు అక్కడ ఉండి పంట పండించి మనకు అన్నం పెడితేనే మనం తినగలుగుతాం. రైతులను అక్కడ తీసేసి మొత్తం లక్షల ఎకరాలు మనం స్వాధీనం చేసుకేసుకొని రైతు పండించి మనకి ఇప్పుడు ఒక నలభై రూపాయలకో యాభై రూపాయలకో మనకి బియ్యం దొరుకుతుంటే, రేపొద్దున పారిశ్రామికవేత్తలు తీసుకొచ్చి అదే పంటను మనం ఎక్కడో పండించిన దాన్ని వెయ్యి వందకో రెండు వందలకో లేదంటే ఐదు వందలకో కొనుక్కునే పరిస్థితి వస్తే ఇక అందులో అభివృద్ధి ఏముంటుంది, అందులో డెవలప్మెంట్ ఏముంటుంది? అంటే సంపద సృష్టి అనేది రైతు పండించే పంట ద్వారా వచ్చే సంపద కూడా సంపద సృష్టి కాదా అనేదే ఇక్కడ వస్తున్న ఒక ప్రశ్న. కాకపోతే దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఇది ఇలా మాట్లాడితే ఖచ్చితంగా అనేది అమాయకత్వం అనే అంటారు, అందులో నో డౌట్. కాకపోతే పరిశ్రమలు వస్తే ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, దానివల్ల ఆర్థిక వృద్ధి రేటు కూడా పెరుగుతుందని భావిస్తున్నారు. వాస్తవానికి ఇందులో పరిశ్రమలు వస్తే ఉపాధి పెరుగుతుందనే మాట గురించి మనం మాట్లాడుకుంటే, రైతు పొలంలో పంట వేసినప్పటి నుంచి కూడా ఉపాధే చాలామంది కూలీలకి. నాట్లు వేసినప్పటి నుంచి అక్కడ నా నారు పోసి నీరు పెట్టి పంట కోత కోసి కుప్ప నూర్చి ధాన్యం బస్తాలోకి ధాన్యం ఎత్తి అది మిల్లు దగ్గరికి వెళ్ళి అది బియ్యంగా మారే వరకు కూడా రకరకాలుగా ఉపాధి లభిస్తూనే ఉంటుంది అందరికీ. కానీ ఇప్పుడు యంత్రాలు పెరిగిపోయినాయి, యాంత్రిక జీవనం పెరిగిపోవడంతో, యంత్రాలు రావడంతో మనుషులు తగ్గిపోయింది, మనుషుల అవసరాలు తగ్గిపోయినాయి, దాంతో చాలామందికి ఉపాధి కరువైంది. దాని ద్వారానే ఇప్పుడు ఉపాధి హామీ పనుల్లో భాగంగా వాళ్ళందరూ అటు వెళ్తున్నారు. ఇంకా రేపొద్దున డ్రోన్లు అయ్యి ఇయ్యి వచ్చేస్తున్నాయంట, ఆల్రెడీ వచ్చేసినాయి. ఎరువులు కొట్టడానికి డ్రోను, విత్తనాలు జల్లడానికి డ్రోను, రేపొద్దున కోతలు కోయడానికి డ్రోను, కుప్పను వచ్చడానికి డ్రోను, ఇంకా అన్ని యంత్రాలే చేసేస్తే ఉంటే, డ్రోన్లు యంత్రాలు చేస్తూ ఉంటే ఇంకా మనుషులతో పనే ఉంటుంది. అందుకే పరిశ్రమలు వస్తే వీళ్ళు అటు వెళ్ళి ఉపాధి పొందుతారు అనేది వీళ్ళ కాన్సెప్ట్, ప్రభుత్వం కాన్సెప్ట్.
చాలా వరకు పరిశ్రమల్లో కూడా ఇప్పుడు అంతా యంత్రాలే, ఏ ఏ టెక్నాలజీలు కూడా తెచ్చేసుకుంటున్నారు. మొత్తం ఏ పరిశ్రమలైనా ఒక ప్రోడక్ట్ తయారు చేయడానికి మనిషి కంటే అక్కడ ఒక వంద మంది మనుషులు పెట్టే కంటే ఒక యంత్రం వంద మనుషులు మంది మనుషులు చేసే పని ఒక యంత్రం చేసేస్తుంది. అది కూడా ఇప్పుడు ఏ టెక్నాలజీ అనుసంధానించేస్తున్నారు ప్రతి మిషన్కి కూడా. దాంతో మనిషి కంటే ఎక్కువగా వేగంగా అవి చేసుకుంటా వెళ్ళిపోతాయి. మనుషులన్నీ ఇంకా బద్దగించి ఆదమర్చి కన్ను మోస్తారు, రెప్పేస్తారు. ఇక్కడ మా యంత్రాలు అలా చెయ్యవు, వాళ్ళ పని వాటి పని అవి చేసుకెళ్ళిపోతాయి ఆ పవర్ ఉన్నంతసేపు. అయితే ఇప్పుడు ఈ సంపద సృష్టిలో భాగంగానే ఇప్పుడు పారిశ్రామికవేత్తలను తీసుకొస్తే భారీగా పరిశ్రమలు వచ్చేస్తే రైతుల ఆత్మహత్యలు తగ్గించి వ్యవసాయాన్ని లాభసాటి చేసే అనేక సిఫార్సుల్లో కూడా అందుబాటులో ఉన్నాయని, వాటిని అమలు చేయకపోవడం వల్ల కూడా కూటమి ప్రభుత్వం తప్పిదమే అంటూ కొంతమంది ఘాటుగా విమర్శిస్తున్నారు. ఇందులో భాగంగానే ప్రధానంగా కోర్టులో పిటిషన్ వేశారట. మాజీ ఎంపీ రైతు సంఘాల వ్యవసాయ సమన్వయ సమితి ఏపీ కన్వీనర్ వడ్డే శోభనాద్రీశ్వరరావు దీని గురించి మాట్లాడుతూ, పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలని తాపత్రయం తప్ప రైతులకు న్యాయం జరగాలనే ఆలోచన ఎందుకు చేయడం లేదు అంటూ Chandrababu ని వడ్డే ప్రశ్నించారు. నూటికి అరవై శాతం మంది వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తున్నారని గుర్తు చేశారు. రైతును పక్కన పెట్టి కేవలం పారిశ్రామికవేత్తలే సంపద సృష్టిస్తారు అని బాబు చెప్పడం సరికాదు అన్నారు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను దేశంలో ఎందుకు అమలు చేయలేదని ఆయన ప్రశ్నించారు. మోడీ ప్రభుత్వం ఈ సిఫార్సులు అమలు చేయడం కుదరదని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిందని కూడా ఆయన గుర్తు చేశారు. రైతు ఆత్మహత్యలను తగ్గించి వ్యవసాయాన్ని లాభసాటి చేసే అనేక సిఫార్సులు అందులో ఉన్నాయని, వాటిని అమలు చేయకపోవడం కూటమి ప్రభుత్వం తప్పిదమే అవుతుందని వడ్డే శోభనాద్రీశ్వరరావు ఘాటుగా విమర్శించారు. ఏపీలో కూటమి ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని కూడా ఆరోపించారు. సంపదను సృష్టించే విషయంలో రైతులది కూడా ముఖ్య పాత్ర ఉంటుందని పేర్కొన్నారు. ఏపీలో కౌలు రైతుల కష్టాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నారు. మొత్తం వ్యవసాయంలో సగానికి సగం కౌలు రైతులే చేస్తున్నారని, అయితే వారు పండించే పంటలకు మాత్రం గిట్టుబాటు ధరలు రావడం లేదని, ఆ విధంగా వారు తీవ్రంగా నష్టపోతారని కూడా చెప్పుకొచ్చారు. కొనుగోలుదారులు కౌలు రైతుల అవసరాన్ని ఆసరాగా తీసుకొని తక్కువ ధరలకే పంట కొనుగోలు చేస్తున్నారన్నారు. ఏపీలో చూస్తే కొన్ని పంటలను కొనే పరిస్థితి అసలు లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాదు, పొగాకు పంటని ఎవరూ కొనడం లేదు, పరిశ్రమలను ప్రోత్సహించడానికి తాము వ్యతిరేకం కాదు, కానీ అదే సమయంలో రైతులను కూడా చూడాల్సి ఉంది అన్నారు. అలాగే పరిశ్రమలకు ఎక్కువ భూములు ఇవ్వద్దని కూడా ఆయన స్పష్టం చేశారు. మొత్తానికి చూస్తే Chandrababu నాయకత్వంలోని కూటమి ప్రభుత్వానికి వడ్డే రైతుల విషయంలో చేయాల్సిన మేలు చాలా ఉంది అని ఒక రకంగా హెచ్చరించారు. అంతేకాకుండా గుర్తు చేశారు.